नीचे बहुत गर्मी है। वो नीचे मेरे पापड़ रखे थे, देखे?
नहीं, हमने नहीं देखे।
चलो।
మీ పాత్రల నక్షత్రాల తలతలలాడాలంటే నా కట్టె, నా బొగ్గు, నా మసి, నా బూడిద, నా శ్రాద్ధాన్నే వాడండి.
అన్న బొట్టేడుందిరా?
బొట్ట దేవుడు దేవుడు.
సార్.
ఓ బాబా, ఏంటి
పోయినసారి రాఖీ కడితే కట్నం పెట్టకుండా తప్పించుకున్నవాడుగా, ఈసారి కట్నం పెట్టకపోతే కత్తితో పొడిచి చంపుతాను ఫిక్స్ అయింది. నాకేం సంబంధం లేదు.
ఇది ఎక్కడ దొరికిందిరా నా కర్మ?
దండా చిన్నదే, దండం చిన్నదే.
నాకు పెద్ద దండ కావాలి.
ఈ దండ తెచ్చిన వాళ్ళు కూడా చిన్నోళ్ళే.
ఎక్కడ నుంచి తెచ్చిర్రా ఈ దండ? ఏమన్నది రమ్య?
తాత ఫోటో అంటారా?
వచ్చిందండి వయ్యారి.
అది కొబ్బరికాయ కొడితే పొగులుతుంది, అంతేగాని రే రే ఇట్రా ఇట్రా ఇట్రా. అంటే పగలదు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మేడం మేడం మొత్తం టోటల్ 4500 అవుతుంది మేడం.
ఎందుకు కొట్టినారు మేడం?
సర్నా గారు ఎట్లా పోవాలని అడ్రస్ అడుగుదాం అంటే పాలలతో టకటక కొట్టి 4500 అంటావురా. బ్యాంకెలోడని అమ్మ.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా? ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
అరే క్లైమేట్ బాగుంది, ఓ వీడియోది.
No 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 no.
దూర తీరింది అలాగే.
ఏంటో నా బతుకులా అయిపోయింది.
శత్రువులు ఎక్కడో ఉండరా, మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
మేడం, మీ చిక్కులలో సమస్య ఉందా? అసంటప్పుడు ఎందుకు తింటున్నావు మరి?
నీ బతుకు జడా, నీ బతుకుల మనువడా, ఏ అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావా? నీ చూడ దరిద్రుడా, సిగ్గులేనుడా.
ఓయ్, మా ఫ్యామిలీలోకి అల్లుడుగా రావాలంటే పెట్టి పుట్టాలి. నువ్వు ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నావు మా ఇంటికి అల్లుడైనావు. మా ఫ్యామిలీ గురించి నీకు తెలియదు. మా నాన్న గురించి, మా అమ్మ గురించి, మా అన్న గురించి నీకు తెలియాలంటే ఇంకో జన్మ ఎత్తాలి.
ఈ జన్మలోనే నా కర్మగాలి నిన్ను పెళ్లి చేసుకొని నీ ఫ్యామిలీకి అల్లుళ్ళాగైనా, ఇక వచ్చే జన్మలో కూడా మీ సంతతోనే మళ్ళీ కొనసాగాలి నావే. వచ్చే జన్మలో కూడా హ్యాపీగా ఉండనియారా, సుఖంగా ఉండనియారా?
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
కళ్ళు ఏమైనా దొబ్బినే కళ్ళ ఊపిస్తావే, కళ్ళు ఏమైనా దొబ్బినే కళ్ళ ఊపిస్తావే.
చూసుకోలే, ఇప్పుడు ఏమైంది?
అన్నను పిలాలా, అన్నను పిలాలా?
పిలు, ఎవరిని పిలుస్తావు? పిలు, ఎవరిని పిలుస్తావు?
హలో అన్న, ఈడ ఒకడు సీన్ చేస్తుండ్రా అన్న.
రాని చూస్తా నేను, ఆడెవడో చూస్తా, రాని చూస్తా నేను, ఆడెవడో చూస్తా.
నువ్వేనా మా చెల్లెని? ఏ ఆగు, ఏ ఆగు, ఆగు, ఏ ఆగు, ఏ ఆగు, ఆగు.